Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. అంత మాత్రమే గాక మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుణ్ణి ప్రజలారా, ఆయా ప్రాంతాల నుండి ఆయా రాష్ట్రాల నుండి నాతో కలిసి ప్రభువు వారిని మరి మహిమపరుస్తున్న ఆ యొక్క మట్టి పాత్రలమైన మన ద్వారాగా దేవాతి దేవుడు మహిమ పొందుతున్న విధానాన్ని బట్టి ఆయనకి మరి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రస్తుత కాలాన్ని దృష్టిస్తే మనుషుల యొక్క విధానము, పరిస్థితులన్నీ కూడా చూస్తూ చూస్తుండగానే పరిస్థితులన్నీ మారిపోతున్న సంఘటనలు. ప్రభునందు ఈనాడు సమాజంలో ఉన్న వారందరూ కూడా మరి గమనించాలి, గుర్తించాలి. ఎంతో మందిని బతిమాలుతూ, అయ్యా ప్రభు రాకడ సమీపమై ఉంది, ప్రభువారు ఇక త్వరగా రాబోతున్నారు, మరి మారండి, మార్పు చెందండి అని మనము ఇతరులకి ఎంత చెప్పినా వారి మధ్య దేవుణ్ణి మరి వెత్తి పట్టినప్పటికీ కొందరు యేసు ప్రభు వారిని అంగీకరించి క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారు ఉన్నారు. ఏమండి, గమనించండి, ఈనాడు మరి చూస్తూ చూస్తుండగానే అనేక రకాలైన మార్పులు కలుగుతున్నాయి. మరి మీ జీవితాలు ఎలాగ ఉన్నాయి? మీ పరిస్థితులు ఎలాగున్నాయి? ఇంకా మార్పు మారు మనసు పొందలేదా? ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనములో మానవుడు పరీక్షలో ఉన్నాడు. మనిషి ఇక్కడికి సృష్టింపబడిన కారణం ఏమిటి, హేతువేమిటి అని గమనించినట్లయితే మానవుడు పరీక్షలో ఉన్నాడట. మానవునికి దేవుడు ఏర్పాటు చేసిన పరీక్షట బహు కఠినమట. ఈనాడు ఎంతో మందికి ఎన్నో విధాలుగా చెప్పినప్పటికీ మార్పు లేకుండా మారి మారు మనసు పొంది క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారు సైతము మరలా లోకములోకి వెళ్ళిపోవటము మనం గమనిస్తూ ఉన్నాం. ఇలాంటి వ్యక్తులైన ఈ మరి ఎంతోమంది ఆ రాధా మనోహర్ దాసు లాంటి వాళ్ళు, ఎందుకంటే వీరి పని ఏమిటంటే ఈ రాధా మనోహర్ దాసు కావచ్చు, మరి కరుణాకర సుగుణ కావచ్చు, ఇంకా బోకరైన లలిత కుమారు కావచ్చు, వీరందరి పరిస్థితి ఏంటంటే జీవించుచున్న పేరు ఉన్నట్లే ఉన్నారు కానీ మరి వారైతే మృతి పొందిన వారు, మృతులే. మనకు ప్రకటన గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాటలన్నీ కూడా పంచుకోవటానికి కారణం ఏమిటి, హేతు ఏమిటి అంటే, కలుగుతున్న పరిస్థితులని దృష్టించి ఈ పరిస్థితులన్నీ కూడా ప్రభువుని యేసుక్రీస్తు వారి రాకడ దగ్గరకే సూచనగా ముంగుర్తులుగా ఉన్నవి. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాలలో ఉండి, ఆయా రాష్ట్రాలలో ఉండి, దేశాలలో ఉండి ప్రభువుని మహిమపరుస్తున్న వారు కావచ్చు, ప్రభువుని తృణీకరిస్తున్న వారు కావచ్చు. ఎవరు అంటే ఈ రాధా మనోహర్ దాసు లాంటి వారు, కరుణాకరు సుగుణ, బోకర లలిత కుమారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వీరు వీళ్ళ యొక్క స్థితి ఏంటయ్యా అంటే, వీరి మనోనేత్రాలకి గుడ్డితనము కలిగింపబడి ఉన్న కారణాన్ని బట్టి ఏది మంచిదా, ఏది వాస్తవమా, ఏది అవాస్తవమా అనేది గ్రహింపు అనేది లేకుండా ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత కుమారు, ఇంకా ఎంతో మంది అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణము అని అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న వీరికి దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క మరి ఆయన పిలుస్తూ ఉన్నప్పటికీ వీరు దేవుణ్ణి తృణీకరించడానికి కారణం ఏమిటి అని మీరు అడిగినట్లయితే, ఎంతోమంది వీరికంటే మరి ఆ ప్రభువు వారిని దూషించి, ప్రభువు వారి మీద తిరుగుబాటు చేసి, ఆఖరికి కొన్ని కోట్ల మంది ప్రజలు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఫలానప్పుడు నేను ఇలాగా తిరుగుబాటు చేశాను, మరి యేసు ప్రభు వారి మీద తిరగబడ్డాను, ఒక మతం, ఒక విదేశీ సంబంధి, ఒక మగ మతానికి చెందినవాడు అని రకరకాలుగా నేను దూషించాను, కానీ ఈరోజు సత్యమేమిటో నేను తెలుసుకున్నాను, గుర్తించాను అని ఒకప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని వద్దు అని వాళ్ళు పరిశుద్ధ గ్రంథమును చేతపట్టి అనేక ప్రాంతాలకు వెళ్ళి కొందరు హతసాక్షులుగా క్రీస్తు కోసము ప్రాణం పెట్టారు, మరికొందరు గాయాలమయమయ్యారు, మరికొందరు వారి వారి యొక్క సాక్ష్య జీవితాలని మన మీదకి అంటే మనకి వినిపించినప్పుడు, మనతో వాళ్ళు పంచుకున్నప్పుడు, మనము ఇతరుల సాక్ష్యాలు విన్నప్పుడు వారు ఎంత కరుడుగట్టకెళ్ళినా మరి రాతి గుండె వల్లే ఉన్నారు అనిపించిద్ది. అయితే అలాంటి రాతి గుండెల సైతము మాంసం ముద్దగా మార్చిన వాడు ఎవరంటే ప్రభువు యేసు క్రీస్తు వారు. కనుక ప్రభునందు దేవుణ్ణి బిడ్డలారా, మీరు మార్పు చెందుతారని, మారాలని ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, బోకర లలిత కుమారు, ఇంకా చాలా మంది మరి వాళ్ళందరూ కూడా మార్పు చెందటానికి అనేక రకాలైన ప్రార్థనలు, విజ్ఞాపనలు చేస్తూనే ఉన్నాం, ఇంకా చేస్తూనే ఉంటాం. ఎందుకంటే అది మన యొక్క బాధ్యత, భారం. అయితే వీరు ఇలాగ కావటానికి కారణం ఏమిటి అనేది ఒక మాట మీకు, ఒక వచనాన్ని మీకు తెలియజేసి, ఇక ప్రభు సెలవైతే నేను కూడా మరి నా మాటలని పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయములు నీరుగట్టి ఫలింప చేయునుగాక. ప్రభువారు ఇంతవరకు ఉపమాన రీతిగా వివరించాడు. ఇక వాక్యమై ఉన్న దేవుడు వాక్యములో నుండి మనతో మాట్లాడునుగాక. ఆమేన్. రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు, కరుణాకర సుగుణ, వీరు ఇంకా ఎంతో మంది ఇతరులు, వీరందరూ కూడా యేసు ప్రభు వారిని తృణీకరించడానికి కారణం ఏమిటి అంటే, దశలోనిక పత్రిక రెండో దశలోనిక పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనములో ఇలా రాయబడి ఉంది. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కలిగిన వారందరూ కూడా శిక్ష ఇది పొందినట్లుగా మోసం చేయి శక్తి దేవుడే పంపిణీ చేస్తున్నాడంటండి. ఏమిటి కారణము అంటే, ఒక మనిషి భూమి మీద మరి పరిపక్వం చెందాలి. భూమి మీద రెండు విశ్వాసాలు కలవు. ఒకటేమో మరి అలా కాకుండా భూమి మీద ఒక రెండు శక్తులు ఉన్నాయి అని చెప్తే ఇంకా బాగుంటుంది. ఒకటి దైవశక్తి, రెండోది దెయ్యపు శక్తి. ఈ రెండు శక్తులు కంటికి కనపడకుండానే మానవులని ప్రేరేపణల ద్వారాగాను రకరకాల పరిస్థితుల ద్వారాగాను మరి మానవుని రేపి వారి యొక్క వశంలోకి తీసుకుంటూ ఉన్నారు. ఈ రెండు శక్తులు భూమి మీద ఉన్నాయి. ఒకటి దైవశక్తి, రెండోది దైవశక్తి. ఇప్పుడు సత్యమా అసత్యమా? సత్యములో వాళ్ళు పరిపక్వం చెందాలి, అసత్యములో వాళ్ళు పరిపక్వం రా పరిపక్వం చెందాలి. ఫలము కొయ్యాలంటే పండాలి. అలాగనే భగవంతుడు కూడా సత్యములో ఉన్నవారు పరిపక్వానికి రావాలి, అసత్యములో ఉన్నవారు పరిపక్వానికి రావాలి. ఈ రెండు కారణాలు జరగకుండా భూమి మీద ఒక వ్యక్తి చనిపోవుట లేక మరి యాత్ర ముగించుట అసంభవము, అసాధ్యమని మనకి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. ఈ కారణాన్ని బట్టేనండి వీరు ఇంకా కరుడుగట్టకెళ్ళిన వారిలాగా ఇంకా మరి పరిస్థితులన్నీ కూడా కఠినమైపోతున్నాయి. రోజు రోజుకి వారి మాటలు మరి ఆ వింటుంటే వీరి మాటలు, వీరి యొక్క ప్రలోభాలు, వీరు ఎంత సృష్టికర్తని తృణీకరిస్తూ ఉన్నారు, వారు అంతగా అసత్యములో పరిపక్వం చెందుతున్నారు. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి మీరు ఎలాగ ఉన్నారో, మీ జీవితాలు ఎలాగ ఉన్నాయో సరిచేసుకొని సరిచూసుకొని మారు మనసు పొందాలని మరి ప్రభువారు ఈ మాటల చేత మీకు తెలియజేశాడు. కనుక ఇకనైనా మారుతారని నా యొక్క ప్రభు మీద ఉన్న నాకు అలాంటి విశ్వాసం ఉంది. మరి నా ప్రార్థన ఊరకపోదు, నేను చెప్పిన వాక్యము ఉపమానము ఉత్తగా బాదు.
తగిన సమయమందు నా చేతికి ఫలాలు వస్తాయి. Praise lord. దేవుడు ఈ మాటలని హృదయంలో నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.